జై గురుదత్త, శ్రీ గురుదత్త. మన హైందవ ధర్మానికి పట్టుగొమ్మలు మన సంప్రదాయాలు, ఆచారాలు. వీటిని అనుసరిస్తే ధర్మ రక్షణను మనం పొందుతాం. దానితో పాటు మన రక్షణను కూడా పొందగలుగుతాం. నిజానికి కాలమును గణన చేయడంలో భారతీయులే దిట్ట. సశాస్త్రీయంగా అందించిన ఘనత కూడా మన పూర్వీకులదే అని మనం సగౌరవంగా చెప్పుకోవాలి. శాస్త్రీయంగా, విజ్ఞానంగా, సనాతనంగా మన దేశంలో అనుసృతంగా వస్తున్న పద్ధతులను వదిలేసి ఏ మాత్రం శాస్త్రీయత లేని జనవరిపై ఎందుకో వ్యామోహాన్ని పెంచుకున్నాం. నలుగురితో పాటు నారాయణ అన్నట్లు వ్యవహరిస్తూ జనవరి 1ని నూతన సంవత్సరంగా జరుపుకుంటున్నాం. ఏమీ తెలియని రోజుల్లో ఇంటింటికి వెళ్ళి గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చిన రోజులు మనకు గుర్తుండవచ్చునేమో, కానీ మన ఎదుగుదలతో పాటు శాస్త్ర విషయాలపై అవగాహన పెరిగితేనే మనం నోరెత్తి మనం మాట్లాడగలుగుతున్నాం. మనము శాస్త్రమును అంగీకరించని దాన్ని మనం ఎలా ఆచరిస్తాము? ఒక గుడిలో పూజ చేయించుకోవడానికి మనం శాస్త్రం కావాలి. మన బిడ్డకు పేరు పెట్టడానికి శాస్త్రం కావాలా? మన ఇంట్లో ఎవరైనా కాలం చేస్తే వారి సంస్కారాలకి శాస్త్రం కావాలా? అన్నిటికీ అవసరమైన శాస్త్రం ఇప్పుడు జనవరి 1వ తేదీ నూతన సంవత్సరం కాదని చెబితే ఎందుకు నీవు శాస్త్రాన్ని అనుసరించవు? ఒక్కసారి మీరు ఆలోచించండి. జనవరి 1యే నూతన సంవత్సరం అనటానికి ఏమైనా ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా? దేనికైనా ప్రమాణాలు అవసరం. ప్రమాణాలు లేకుండా ఎందుకు జనవరి 1పై విశ్వసనీయత కలుగుతోంది? జనవరి 1న ఖగోళంలో మార్పులు ఏమీ లేవు. ఋతువుల్లో మార్పులు కూడా అంతకన్నా లేవు. ఏ యుగ పురుషుడు పుట్టలేదు. ఏ విజయాలు సాధించిన రోజు కూడా ఆ రోజు కాదు. శాస్త్రీయంగా, శాస్త్రపరంగా ప్రాధాన్యత కూడా సంతరించుకున్న దినం కాదు. 15వ శతాబ్దం చివరి కాలంలో ఫ్రాన్స్ చక్రవర్తి చార్లెస్ అంతకు ముందు 11వ నెలగా ఉన్న జనవరిని మొదటి నెలగా మార్చినారు. ఈ విధంగా మనం అనుకునే జనవరి 1 నూతన సంవత్సరం ప్రారంభమైంది. నిజానికి ఇది నూతన సంవత్సరం కాదు. మన సంప్రదాయం చెప్పిన ఉగాదిని నూతన సంవత్సరం అనకుండా ఎవరో ఫ్రాన్స్ వారు మనకు చూపినది అనుసరించడం ఎంతవరకు సమర్థనీయం?
నమస్కారానికి ప్రతి నమస్కారం ఒక సంస్కారం. దానికి ఎప్పుడో మంగళం పాడేసి చేతులు పట్టుకోవడం ప్రారంభించాం. సమిష్టి కుటుంబాలను ఎప్పుడో దూరం చేసుకున్నాం. కానీ తల్లి తండ్రి ముఖం కూడా ఎప్పుడూ చూడడు, సేవ కూడా చేయుడు. డిసెంబర్ 31 వచ్చిందంటే ఎంజాయ్ అనే పేరుతో మన సంస్కారాలను నాశనం చేస్తున్నారు. భావి భారత పౌరులు తీర్చిదిద్దే మన పిల్లలకు ఇదేనా మనం నేర్పే సంస్కారం? ఉగాది అంటే ఏదో పచ్చడి తినే రోజుగా అనుకుంటున్నారు తప్ప ఇది మన తెలుగువారి నూతన సంవత్సరం అనుకోవటం లేదు. ఇది ఎందుకు జరుగుతోంది అంటే మన పిల్లలకు మనం నేర్పే విధానాలే ఈరోజు మనకి మన బాధలకి కారణాలు. మందు తాగి చిందులేస్తే అది నూతన సంవత్సరం కాదు. నువ్వు ఏదైతే ఎంజాయ్ అనుకుంటున్నావో అది నిజమైన సంతోషం కాదు. నీవు నీ చేతులతో నీ ఊరిని, నీవు నీ గ్రామంలోని శిథిలమైన దేవాలయాల్ని బతికించు. అప్పుడు ప్రతిరోజు నూతన సంవత్సరమే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆచరించే క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్. దీనిని బ్రిటిష్ వారు ప్రపంచం మీద రుద్దారు. దీన్ని మార్చలేకపోవడానికి నా దృష్టిలో, నా వ్యక్తిగత దృష్టిలో మన అనైక్యతే కారణం అనిపిస్తోంది. ఎందుకంటే మన దగ్గర వ్యాపారం చేసుకోవడానికి వచ్చి మనల్ని శాసించారు. అంటే మనలో అనైక్యత తెలియడం లేదా? ఒకడు ఒక విషయాన్ని చెబితే మరిన్ని కొత్త విషయాన్ని పరిశోధించడం సరికదా, దాన్ని విమర్శలు చేస్తూ విమర్శలు చేస్తాడు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే నన్ను మించిపోతాడేమో అని ఒక దుర్బుద్ధి మాత్రమే. మట్టిలో ఉన్న వజ్రాన్ని గుర్తించే రోజు వస్తే మనం దానిపై ఎంత మట్టి వేసినా దాయలేం. అలాగే ఉదయించే సూర్యుడిని చేయి పెట్టి ఆపలేం. ఈ విధమైన కారణాలు మనలో అనైక్యతని పెంచి పోషించి చివరికి స్వాతంత్రం సంపాదించిన వారి వాసనలను దూరం చేసుకోలేకపోతున్నాం. మంచి ఎక్కడున్నా ఆచరించే సంప్రదాయం మన హిందూ సంప్రదాయం. అయితే ఈ క్యాలెండర్లో మార్పు జరిగిన రోజు పెద్దల ఆశీర్వాదం తీసుకోండి, దానికి తప్పేం లేదు. కానీ పనులు చేసి మన సాంప్రదాయం తప్పుడు పనులు చేసి మన సాంప్రదాయ విలువలు తగ్గించకండి. మిత్రులారా, మనకు ఒక సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి, వాటిని ఆచరిద్దాం. పరాయి వాడు తీసుకొచ్చిన సాంప్రదాయం విడనాడదాం. అది మంచి ఉంటే స్వీకరిద్దాం, అందులో మంచి లేదు అని గ్రహించినప్పుడు దాన్ని విడనాడదాం. ఇప్పుడు మనలో కొందరు అనుకునే జనవరి 1వ తేదీ క్యాలెండర్లో తేదీ మారడం తప్ప కొత్తగా వచ్చేది ఏమీ లేదు. దీనికి సప్రమాణత లేదు. మనకు ముహూర్తం అవసరమైతే పంచాంగం చూసి చెప్పండి అంటాం. కానీ ఆ పంచాంగమే ఉగాది నుంచి ఉగాది ముందు రోజు వరకు నిర్ణయించబడుతుందని తెలుసుకోలేకపోతున్నాం.
మన ఆనందాలకు శాస్త్రాన్ని బలి చేయకూడదు. నీవు ఎంజాయ్ చేయవద్దని చెప్పడానికి నాకు హక్కు లేకపోవచ్చు, కానీ ఒక సామాన్య పౌరుడిగా, శాస్త్రాన్ని తెలుసుకున్నవాడిగా సలహా మాత్రమే ఇవ్వగలను. ఒక్కసారిగా మార్పు ఎవ్వరూ తీసుకురాలేరు. మార్పులు తీసుకురావడానికి మీరు సహకరించండి. మన ఆనందం మత్తులో చిన్న చిన్న పిల్లల చేత పిచ్చి పిచ్చి నృత్యాలు చేయించకండి. మన సంస్కృతి సంప్రదాయాలను దయచేసి బ్రతికించండి. ఇప్పటికే భుజాల దగ్గర చిరిగిన ఉన్న బట్టలతో, చిన్న చిన్న షార్ట్స్తో తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రబుద్ధులే సమాజం మార్చలేకపోతున్నామని బయట వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నారు. మిమ్మల్ని మానమని చెప్పడానికి నాకు హక్కు లేదు, కానీ ఈ మాటలు విన్నవారు ఒక్కసారి ఒక్కసారి ఆలోచించగలరని మాత్రమే నేను చెప్పగలుగుతున్నాను. జనవరి 1 అనేది ఖచ్చితంగా హిందూ సాంప్రదాయం కాదు. పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎక్కడైనా తీసుకోవచ్చు, అది పెద్ద సమస్య కాదు. తప్పదాగి రాత్రంతా తిరుగుతూ, రోడ్డెంబడి తిరుగుతూ కేకులు కట్ చేసుకుని పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం అనేది మన సాంప్రదాయానికి విరుద్ధం. దయచేసి దాన్ని విడనాడదాం. ఈ విలువల్ని మనం బయటికి తెలియజేద్దాం. నా విద్యానాపి తత్కార్యం బోధం బాధితుమర్హతి పురైవ తత్వబోధేన బాధితేతే ఉభే యతః. అవిద్య గాని దాని కార్యమగు ద్వైత జ్ఞాతము గాని తత్వజ్ఞానమునకు బాధింపలేవు. జ్ఞానికి జ్ఞానోదయమైనంతనే అవిద్యా తమస్సు శాశ్వతంగా నిర్మూలించబడుతుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.